Praise the Lord. ఈరోజు దేవుని మాట మొదటి సమూయేలు 3:10. దేవుడు మనలను చాలా సార్లు తన పని నిమిత్తము పిలుస్తాడు. చర్చిలో జరిగే పనులైనా కావచ్చు, సంఘంలో జరిగే కూటములైనా కావచ్చు, లేదా కుటుంబంలో కలిగే పరిస్థితులైనా కావచ్చు. అంతేకాకుండా దేవుడు కొన్నిసార్లు మనలను తన సేవ కోసమై కూడా పిలుచుకోవచ్చు. ఆయన పిలుపును అందుకొని మనకు తోచిన విధంగా సహాయం చేయటం కానీ స్పందించటం కానీ చేయాలి. దానికి తగిన శక్తిని, నడిపింపును దేవుడే మనకు అనుగ్రహిస్తాడు. అలా కాదని ఎవరితోనో మనకు అభిప్రాయ భేదాలున్నాయని, మనకు పెత్తనము దొరకటం లేదని దేవుని పిలుపును పట్టించుకోని వారితో దేవుడు కూడా మాట్లాడటము మానేస్తాడు. దేవుని ద్వారా అవసరాలు అక్కరలు తీర్చుకుంటూ తోచిన విధంగా ఎవరికో సహాయం చేయటము దేవుని పరిచర్య అనిపించుకోదు. అందరూ బోధ చేయాలి, అందరూ సువార్త పరిచర్య చేయాలి, అందరూ పాటలు పాడాలి అని చెప్పటం లేదు. కానీ దేవుని పిలుపును మాత్రము అందరూ అందుకోవాలి. అది వినగలిగే మనసు అందరూ కలిగి ఉండాలి. ఈ వాక్య భాగంలో బాలుడైన సమూయేలు దేవుని పిలుపును విన్నాడు. అందుకే దేవుడు ఆయనను అంతగా వాడుకున్నాడు, దీవించాడు. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.